Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజు మరొక కొత్త ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది Nizam Institute of Medical Sciences Panjagutta నుంచి అయితే రావడం జరిగింది. వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి టెక్నీషియన్ పోస్టులకు సంబంధించినటువంటి వివరాలతో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్ వివరాల్లోకి వెళ్తే, applications are invited from suitable, qualified and experienced candidates belongings to Telangana state only in a standard proforma for the post of technicians on contract basis for following departments అనేది క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి పోస్టుల వివరాల్లోకి వెళ్తే, అనస్థీషియాలజీ విభాగంలో 7 పోస్టులు, బయోకెమిస్ట్రీ విభాగంలో 5, మైక్రోబయాలజీ విభాగంలో 4, కార్డియాలజీ విభాగంలో 6, నెఫ్రాలజీ విభాగంలో 4, పల్మనాలజీ విభాగంలో 5, పాథాలజీ విభాగంలో 2, ఈఎండి విభాగంలో 1, వాస్కులర్ సర్జరీ బిఎంఈ విభాగంలో 1, న్యూక్లియర్ మెడిసిన్లో 3, neuro surgery and medical జెనెటిక్స్లో 1 1గా ఈ యొక్క నోటిఫికేషన్లో అయితే క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ వచ్చేసరికి మీకు 1 ఇయర్ అనేది ఉంటుంది. అదేవిధంగా క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే, bachelor's degree in respective technology course from a recognised institution or university or PG diploma in irrespective technology course from a recognised institution or university అనేది మెన్షన్ చేశారు. ఏజ్ విషయానికి వస్తే not exceeding 35 years. Application fee వచ్చేసరికి 1000 రూపీస్గా మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా వేతనానికి వస్తే 32,500 అనేది మీకు వేతనంగా మెన్షన్ చేశారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల్లోకి వెళ్తే, క్యాండిడేట్స్ ఎవరైతే అప్లికేషన్స్ చేస్తారో వారి యొక్క అప్లికేషన్స్ అనేది 9th August 4 PM లోపల Executive Registrar, Nizam Institute of Medical Sciences, Panjagutta, హైదరాబాద్లో మీ యొక్క అప్లికేషన్స్ అనేది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ని సబ్మిట్ చేసే టైంలో మీకు సంబంధించినటువంటి కంప్లీట్ డాక్యుమెంట్స్, అదేవిధంగా registration and additional registration certificates issued by the concerned authorities or board, birth certificates or proof of date of బర్త్కి సంబంధించినటువంటి పూర్తి సర్టిఫికేట్స్ని అయితే మీరు మీ యొక్క అప్లికేషన్తో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్తో సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయలేనట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయబడుతుందని కూడా క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. తర్వాత సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే, మీకు దీనికి సంబంధించినటువంటి రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. రిటన్ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుందని క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే వెంటనే ఈ యొక్క పారామెడికల్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ని ఉపయోగించుకొని మీరు ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోండి.
ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching this video. Thank you.